హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒక అమ్మాయి ఇలా కనుక శృంగారం చేయించుకుంటే అసలు తన మైండ్లోకి తన భర్త తప్పితే ఇంకెవ్వరు రారు. ఒకవేళ భర్త కాకుండా లవర్ అయితే కనుక ఎలా శృంగారం చేసుకుంటే వేరే వాళ్ళు అదర్ పర్సన్స్ మైండ్లోకి రాకుండా ఉంటారు అనే దాని గురించి తెలుసుకున్నాం. హాయ్ అండి అందరూ, గుడ్ మార్నింగ్. అలాగే welcome back to my channel. ఇంకొక విషయం ఏంటంటే వీడియోస్ అనేవి రెగ్యులర్గా రాలేదు ఏమనుకోవద్దు, కొద్దిగా వర్క్ వల్ల బయట తిరుగుతూ ఉన్నామండి, అందువలన వీడియోస్ పెట్టలేదు. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at the rate of C M four అనమాట. ఐడి కనుక కాల్ చేసినట్టయితే మీతో అయితే నేను మాట్లాడతాను. అండ్ డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేస్తే కనుక బయట వ్యక్తులు ఎవరు కూడా అమ్మాయి మైండ్లోకి రాకుండా ఉంటారు, అరే ఆ సాటిస్ఫాక్షన్ లేదే, ఇంకా కాసేపు చేస్తే బాగున్నాయి, అలా ఏ ఆలోచన రాకుండా ఉంటాయి. అంతేకాకుండా సో ఇంకో అబ్బాయిని చూడగానే ఇతను ఎంత బాగున్నాడు, ఎంత కూల్గా ఉన్నాడు, ఇలా ఉండాలి అబ్బాయి అంటే, సో ఇతను మంచి హైట్ వెయిట్ పర్సనాలిటీ ఉన్నాడు, ఇతనైతే శృంగారంలో బాగుంటుంది, ఇలాంటివి ఏమీ మైండ్లోకి రాకుండా ఉండాలంటే అమ్మాయి ఎలా శృంగారం చేయించుకోవాలి అంటే అమ్మాయితో ఎలా శృంగారం అబ్బాయి కూడా చేయాలి. జనరల్గా అమ్మాయిలకి అబ్బాయి బాడీతో కానీ అబ్బాయి స్టైల్స్తో కానీ ఏమిటితో కూడా శృంగారం విషయంలో సంబంధం ఉండదండి. సో ఎంత సన్నగా ఉన్న వాళ్ళైతే ఉన్నా కూడా హెల్తీగా ఉంటే ఎక్కువసేపు చేయగలరు. ఎంత లావు ఉన్నా సరే హెల్తీగా లేకపోతే చేయలేరు. వాటితో అయితే సంబంధం ఉండదు లేడీస్కి అయితే. జనరల్గా ఏంటంటే ఒక అమ్మాయి ఇంటర్ కోర్స్ చేసే దానికన్నా ముందు అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎంతసేపుకి నాకు స్పెమ్ వచ్చేస్తుందా, ఇక్కడ టచ్ చేస్తే నాకు మూడు వస్తుందా, అక్కడ టచ్ చేస్తే నాకు మూడు వస్తుందా అనేది పక్కన పెట్టేసి అమ్మాయికి ఎక్కడ టచ్ చేస్తే మూడు వస్తుంది, ఎలా చేస్తే అమ్మాయి సాటిస్ఫాక్షన్ అవుతుంది అనేది ఆ అబ్బాయి మొదటిగా ఆలోచించాల్సిన విషయము. అలాగే ఇంకేంటంటే ఎలా చేయించుకుంటే కనుక అంటే ఇప్పుడు కొంతమంది అబ్బాయిలు చాలా మూర్ఖంగా ఉంటారు, వాళ్ళది వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అమ్మాయి ఇంకొక దారి చూసుకుంటూ ఉంటుంది, ఇంకేం చేయలేదు. ఎందుకంటే ఒక రోజు ఫుడ్ లేకుండా ఉండగలం, రెండు రోజులు ఉండగలం, మూడు రోజులు ఉండగలం, ప్రతిరోజు ఉండగలరా? ఎవ్వరు అస్సలు ఉండలేరు. ఫుడ్ ఎలాగో అలాగే సెక్సువల్ లైఫ్ కూడా అలాగే ఉండాలన్నమాట, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ఏదో అబ్బాయిలే ఉండగలరు అంటే అబ్బాయి కంట్రోల్ చేసుకోలేడు అనేది అమ్మాయి కంట్రోల్ చేసుకుంటుంది, అబ్బాయికి చాలా ఇంపార్టెంట్, తనకే సుఖం ఉండాలి అనేది చాలా వరకు రాంగ్ అండి. ఎందుకంటే టూ బోత్ సైడ్ చాలామంది కంట్రోల్ చేసుకోకుండా ఉండాలి ఉండగలరు, కాకపోతే కొంతమంది ఉండలేరు అనమాట. సో అంటే ఉండగలరు అంటే కూడా అది minimum five days six day లేదా twen one month two month three months ఇలా అయితే ఉండగలరు. అది అవతల వైపు పర్సన్ వైఫ్ అయినా హస్బెండ్ అయినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా. అలా కాకుండా సంవత్సరాల తరబడి టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఎవరు ఉండలేరు. ఉండలేరంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పక్క పక్కన ఉన్నా సరే, రోజు ఇంటర్ కోర్స్లో కలుస్తూ ఉన్నా సరే అమ్మాయికి సాటిస్ఫాక్షన్ లేదంటే కనుక అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. మీరు పక్కనున్న వేస్ట్ అనమాట. ఎందుకంటే తనకు కూడా స్పెమ్ రానప్పుడు మీరు ఎంత చేస్తే ఏమి, ఎంత చేసినా కూడా సో ఎప్పుడో వన్ ఇయర్కో టూ ఇయర్కో ఒక్కసారి కలుస్తున్న ఫీలింగే అమ్మాయికి వస్తుందన్నమాట. కాబట్టి అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇస్తూ అమ్మాయి ఫీలింగ్స్ రెప్పిస్తూ అమ్మాయి కూడా సాటిస్ఫాక్షన్ అయిందా లేదా అని తెలుసుకోవాలి. సో ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయిని కనుక ఫస్ట్ టైం అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే అబ్బాయి కింద నుండి అమ్మాయి పైనుండి, సో అమ్మాయి చెస్ట్ టచ్ చేస్తూ రొమాన్స్ చేస్తూ రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్ళి అప్పుడు ఇంటర్ కోర్స్ చేస్తే అమ్మాయికి స్పెర్మ్ అనేది వస్తుంది. అలా కాకుండా ఎంతసేపు జనరల్గా చేస్తే కనుక అమ్మాయికి స్పెర్మ్ రావడానికి చాలా టైం పడుతుంది. అంతసేపు ఏ మగవాడైనా కూడా చేయలేడు. కాబట్టి పొజిషన్ అనేది మార్చండి, డిఫరెంట్ యాంగిల్స్లో ట్రై చేయండి. డిఫరెంట్ యాంగిల్స్లో ట్రై చేస్తే కనుక ఏంటంటే వాళ్ళకు కూడా స్పెర్మ్ వస్తుంది. ఇలా అబ్బాయి కింద ఉండి అమ్మాయి పైనుండి చేసే యాంగిల్స్ ఏంటంటే తొందరగా అమ్మాయికి స్పెర్మ్ వస్తుంది, సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఇంకా ఆ విషయానికి వచ్చేసరికి ఎలాగైనా సరే ఎవరితో అయితే ఆ రిలేషన్లో ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ప్రతి పార్ట్ను టచ్ చేస్తూ రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్ళి చేయాలి. చాలా వీడియోస్లో చెప్పేదే, కాకపోతే ఈ వీడియో కొద్దిగా డిఫరెంట్గా చెప్పాను. అండ్ ఇదే అండి వీడియో. అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care, bye.